Welcome to Sharada' Corner. అపాయములో ఉపాయం కథ చెప్పుకుందాం. పూర్వం ఒకప్పుడు అబ్దుల్ అనే ఒక టోపీల వర్తకుడు ఉండేవాడు. అతడు ఊరూరా తిరుగుతూ టోపీలు అమ్మేవాడు. ఒకనాడు వాడు అలా టోపీలు అమ్ముతూ ఒక పట్టణం చివరకు చేరాడు. అప్పుడు సమయం మిట్ట మధ్యాహ్నం అయింది. వాడు బాగా అలసిపోయాడు. అందుకే చెట్టు కింద చేరి భోజనం చేసి చెట్టు మీద నడుము వాల్చాడు. తన పక్కనే టోపీల మూట పెట్టుకున్నాడు. అతడికి చాలా బడలికగా ఆయాసంగా ఉన్నందువల్ల నిద్రపోదామనుకున్నాడు. కానీ చెట్ల సందుల నుండి ఎండ వాని ముఖంపై పడుతుండే. అందువల్ల వాడు ఒక టోపీ తీసి ముఖమునకు అడ్డం పెట్టుకొని పండుకున్నాడు. కాసేపట్లో వానికి నిద్ర పట్టింది. ఆ చెట్టుపై కోతులుండటం వాడు చూడలేదు. అతడు నిద్రపోయాక ఆ కోతులన్నీ మెల్లగా చెట్టుపై నుండి కిందికి దిగాయి. ఆ కోతులలో ఒకటి మూట లాగింది. దానికి టోపీలు కనపడగానే ఒకటి తీసుకొని ధరించింది. ఆ తర్వాత ఒక్కొక్క కోతి ఒక్కొక్క టోపీ పెట్టుకుంది. చివరకు మూట ఖాళీ అయింది. కోతులన్నీ మళ్ళీ చెట్టుపైకి ఎక్కాయి. ఆ తర్వాత తలలపై టోపీలు తీస్తూ పెడుతూ సంతోషంతో కిచకిచమంటూ అరుస్తున్నాయి. ఆ అలికిడికి కొంతసేపటికి అబ్దుల్కు మెలకువ వచ్చింది. అతడు కళ్ళు విప్పి చూశాడు. అప్పటికి ఎండ కూడా కొంత తగ్గింది. అబ్దుల్ లేచి తన నెత్తిపై ఉన్న టోపీ తీసి తన టోపీల మూటలో పెడదామని చూశాడు. అక్కడ టోపీలు కట్టిన గుడ్డ మాత్రమే ఉంది. వాడు టోపీల కొరకు అటు ఇటు చూడసాగాడు. అబ్దుల్ ఆతురతతో అటు ఇటు చూడటంతో సంతోషంతో అరుస్తున్న కోతుల చప్పుడు వినిపించింది. అప్పుడు అబ్దులు చెట్టుపైకి చూశాడు. అతనికి ఆశ్చర్యం కలిగింది. చెట్టుపై కోతులన్నీ టోపీలు పెట్టుకుని ఉన్నాయి. ఈ కోతులు టోపీలు కింద పడవేస్తాయేమోనని అతడు కొంతసేపు నిదానంగా చూశాడు. కానీ కోతులు ఆ టోపీలు కింద పడవేయకుండా మరింతగా అరుస్తున్నాయి. ఆ టోపీలను కోతుల నుండి ఎలా తీసుకోవాలని అబ్దుల్ ఆలోచించి ఆలోచించి చివరకు ఒక ఉపాయం పన్నాడు. తన తలపై ఉన్న టోపీని తీసి నేలపైకి విసిరికొట్టాడు. కోతులు సాధారణంగా మనుషులు ఏం చేస్తే అదే చేస్తాయి. అబ్దుల్ తన టోపీని నేలపైన పడేయడంతో కోతులన్నీ కూడా తమ టోపీలను నేలపైకి విసిరేశాయి. అబ్దుల్ ఆనందంతో గంతులు వేస్తూ తన టోపీలు మూట కట్టుకున్నాడు. ఆ తర్వాత ఆ మూటను భుజాన వేసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అంటే ఎంతటి అపాయములోనైనా ఉపాయంతో ఆలోచించాలని ఈ కథ యొక్క నీతి చెప్తుంది.